మాదక ద్రవ్యాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ తిరుపతి జిల్లా అధ్యక్షులు డాక్టర్ సుధాకర్ బాబు పిలుపునిచ్చారు. తిరుపతి నగరం భవానీనగర్లోని ప్రతిభా స్కూల్లో ఆయన ప్రత్యేకంగా చైతన్య కార్యక్రమంలో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ మహిళా శక్తి సంయోజక్ శ్రీమతి వసుంధర, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మత్తు మందులో మనం చేసే దురాఘాతాలు ఎన్ని ఉంటాయంటే చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. దుర్యోధనుడికి బ్రహ్మ నూట ముప్పై సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడంట. దుర్యోధనుడు అంటే తెలుసా? మహాభారతంలో ఒక మహారాజు, యువరాజు, ఆయన పట్టాభిషిక్తుడు ఆయన. సో అతనికి నూట ముప్పై సంవత్సరాలు ఇస్తే చాలా స్మార్ట్, చాలా ఇంటెలిజెంట్, అండ్ ఈ జాక్పట్ అనేది చాలా ఎక్కువ ఆయన. జలసి, యాంగర్ ఇవన్నీ చాలా ఎక్కువ. సో ఆయన ఏం చేశాడు? ద్రౌపదిని నిండు సభలో అవమానించాడు. అది భగవంతుడికి నచ్చలేదు. అతను చనిపోయింది ఎప్పుడో తెలుసా? కరెక్ట్గా అరవై సంవత్సరాలకి భీముడు తొడలు చంపి తొడలు ఎరగొట్టి చంపాడు. కానీ బ్రహ్మ ఇచ్చింది నూట ముప్పై. దాన్ని ప్రతిసారి మోసాలు చేసి పాండవులు మోసం చేసి చంపాలని చూసి ఐదేళ్ళు ఐదేళ్ళు తగ్గించుకుంటూ అరవైకి వచ్చాడు. అరవైలో భగవంతుని చేతిలో అతను సైగ చేస్తే తొడ మీద కొట్టమన్నాడు, కొట్టాడు, చచ్చిపోయాడు. సో మనకు ఉంది కదా అని మనం ఎప్పుడు కూడా తప్పు పనులు చేయకూడదు. మంచి తెలివి ఉన్నప్పుడే మంచి మార్గంలో పోయి ఇంకా పైకి పోవాలి. సో జాక్పాట్లో మనం ఏమనుకున్నాం, కే కిక్ బాక్స్ ఏది అడగకూడదు. అతను వాళ్ళ రాజ్యాన్ని కూడా కొట్టేయాలని చూశాడు, తనే చనిపోయాడు. కాబట్టి కిక్ బ్యాక్స్ అంటే లంచం అడగకూడదు. మీరు చదువుకోవాలంటే లంచం అడగకూడదు. ఎవరి కోసం చదువుతున్నారు చెప్పండి? మేడమ్స్ చెప్తున్నారు, కానీ కొంతమంది మేడమ్స్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని పర్సనల్గా ఏ నువ్వు ఇది చదవలేదు, ఇది ఇట్లా చదువు అట్లా చదువు అని చెప్పిస్తారు. ఎందుకంటే వాళ్ళ కోసం ఏంటండి, వాళ్ళు మామూలుగా అందరికి చెప్పే చెప్తే వాళ్ళ జీతాలు వస్తాయి కదా. కానీ ఆ హ్యుమానిటీ ఉన్న టీచర్స్ ఉన్న ఈ స్కూల్లో మీరు దాన్ని వినియోగించుకొని చాలా పైకి వెళ్ళాలి. సో మీరు కిక్ బ్యాక్స్ అడగకూడదు, అంటే నాకేంటి అనకూడదు. ఉంది కదా సినిమాలో పాట, నాకేంటి అంటే. సో మీకేంటి? మీ చదువు, మీ జ్ఞానం, చదువే బలం. సో పి అంటే పోస్ట్పోన్మెంట్. ఎవరికండి పోస్ట్పోన్మెంట్ ఉండదు? ఫస్ట్ జీవితంలో మన మా బిడ్డ పుడతానే కొంచెం ఆలోచించి ఏడుస్తాడట. పోస్ట్పోన్మెంట్, అంత పోస్ట్పోన్మెంట్ ఉంది. అక్కడ ఏడిస్తేనే వాడు బతుకుతాడు బిడ్డ కదా. పుట్టిన వెంటనే కేవమని అరవాలి, దాన్ని పోస్ట్పోన్ చేసుకునే గుణం కూడా మనకు ఉంటుంది మానవుడు. సో నో పోస్ట్పోన్మెంట్. ఈరోజు చదవాలంటే ఈరోజు చదివాల్సిందే. Live in present. ఏ రోజు సబ్జెక్ట్ ఆ రోజు ఫినిష్ చేయండి. అప్పుడు మీ మీ జ్ఞాపకశక్తి, మీ స్మార్ట్నెస్ పెరుగుతుంది. ఎవడైనా చాక్లెట్ ఇచ్చినా చేసుకోడు.
ఎవరట గోల్గప్ప ఇచ్చినా, ఏమంటారు గోల్గప్ప, పానీపూరి ఇచ్చినా తీసుకోరు. సో ఆ ఆ స్మార్ట్నెస్ లేనప్పుడు ఏం చేస్తారు? ఊరికే వస్తాను నాలుగు చాక్లెట్లు తిందాంలే అనుకుంటారు. ఈ వీక్నెస్ పట్టుకొని eight nine ten batches class వాళ్ళని ఈ అతీంద్రియ శక్తులు, ఈ దుర్మార్గులు ట్రాప్ చేస్తారు. ఇకపోతే ఓ ఓ.